కొన్ని కొన్ని వార్తలు వింటే నవ్వాలా ఏడవాలా అర్థం కాదు. నిజంగా దొరికిన వాళ్ళు దొరికినట్టు దోచేసుకుంటున్నారు. జనానికి అది ఇది అంటూ ఏం లేదు. టాలెంట్ ఉండాలే కానీ దేనిలో అయినా కూడా బిజినెస్ వెతుక్కునేలాగా తయారవుతున్నారు. అలాంటిదే ఈ వార్త కూడా. అదేంటంటే ఈ మధ్య కాలంలో పెళ్లి కాని ప్రసాదాలు ఎక్కువయ్యారు. అదే అదనుగా చూసుకొని ఆడపిల్లల తల్లిదండ్రులు ఎట్లా తయారవుతున్నారంటే లక్షల్లో ప్యాకేజ్ ఉండాలి, ఒక్కడే కొడుకై ఉండాలి, ఆడబిడ్డలు ఉండొద్దు, వీలైతే అత్తమామలు కూడా ఉండొద్దు, సిటీలో పెద్ద ఇల్లు ఉండాలి, ఇలాంటి గొంతమ్మ కోరికలు నిజంగా ఆడపిల్లలకి చాలా ఎక్కువైతున్నాయి. సరే, ఇవంటే పర్వాలేదు. నెక్స్ట్ ఇంకో రకమైన బిజినెస్ ఏంటంటే మ్యారేజ్ బ్యూరో. మ్యారేజ్ బ్యూరోలు అని చెప్పి స్టార్ట్ చేసి వాళ్ళ దగ్గర తిప్పి తిప్పి కొడితే ఒక పది పదిహేను ప్రొఫైల్స్ ఉంటాయి అమ్మాయిలవి. అవి పెళ్ళైన వాళ్ళే కూడా అట్లే మెయింటైన్ చేస్తున్నారు తీసేయకుండా. వాళ్ళని వచ్చి చూసేదా చచ్చేదా. అప్పుడెప్పుడో పిల్లల్ని చూడండి అని ఫోటో ఇస్తే ఆ ఫోటోలు అట్లే కంటిన్యూ చేస్తారు. ఆ ఉన్న పది పదిహేను ఫోటోలని ఒక ఫోటోని వంద మందికి చూపిస్తున్నారు అటు ఇటుగా. ఫోటో చూపించడమే కదా పోయేదేముంది. మెంబర్షిప్ తీసుకోవాలంట, ఒక్కో మెంబర్షిప్ పదివేల రూపాయలు అంట, టెన్ థౌసండ్ ఒక మెంబర్షిప్. ఒక అమ్మాయి ఫోటో చూపించి ఓ వంద మెంబర్షిప్ తీసుకుంటారు. ఇది ఒక రకమైన బిజినెస్. ఇది కాకుండా ఈ మధ్య కాలంలో ఇంకో కొత్త బిజినెస్ అంట. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు గ్రామానికి చెందినటువంటి దుర్గా ప్రసాద్ అనే అబ్బాయికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పటికీ ఈయనకి నచ్చితే వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళకి నచ్చితే ఈయనకి నచ్చట్లేదు. ఫైనల్గా నలభై ఐదేళ్ళు వచ్చినా కూడా పెళ్లి కాకపోయేసరికి ఆ పిల్లల్లో భయం పట్టుకున్నట్టుంది పాపం. ఇట్లయితే లాభం లేదనేసి ఓ మ్యారేజ్ బ్యూరోకి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసి ఈయన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి, ఎలాగో మెంబర్షిప్ అది తీసుకుంటారు కదా, ఈయన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మెంబర్షిప్ తీసుకొని వచ్చేసాడంట. అందులో ఇచ్చిన ఆ నెంబర్ పట్టుకొని రాజమండ్రిలో మ్యారేజ్ బ్యూరో రన్ చేస్తున్నటువంటి తాయారు అనే ఆవిడ కాల్ చేసి, మీకోసం మేము మంచి సంబంధం చేస్తున్నానండి, టైం చూసుకొని ఒకసారి రండి అని చెప్పిందంట. అది విని పాప మా పిల్లాడు ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆవిడని కలవడానికి రాజమండ్రి వచ్చి కలిశాడట. ఫోటో చూపించారు, నచ్చిందో లేదో అట్లా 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 పరిచయం కాస్త మంచి బంధుత్వం లాగా మారిపోయింది. అట్లా నెక్స్ట్ టైం వెళ్ళేటప్పటికి ఆవిడ ముఖర్జీ అనే ఒక ఆటో డ్రైవర్ని పరిచయం చేసిందట. ఆ ముఖర్జీ ఇంకో ఇద్దరు లేడీస్ని పరిచయం చేశాడట. ఇట్లా ఆ నలుగురి పరిచయంతో ఆమని అనే ఒక పిల్లని చూపించి ఇమ్మీడియట్ గా పదిహేను రోజుల్లో పెళ్లి చేసేయాలా, ఆ తర్వాత పెళ్లిళ్ళకి మంచి ముహూర్తాలు లేవు అనేసి పదిహేను రోజులు దాటిందంటే మళ్ళీ ముహూర్తాలు లేవు అని చెప్పి నానా హంగామా చేసి ఫైనల్ గా పెళ్లి చేసేసారు. ఇక్కడి వరకు చాలా బాగుంది. పెళ్లి చేశారు, ఆయన మ్యారేజ్ బ్యూరోని కలిశాడు, పదివేలు పోతే పోయింది కానీ పెళ్ళి అయ్యింది అనుకుంటున్నారా? ఇక్కడి వరకు వాళ్ళ దగ్గర వీళ్ళు ఈ నలుగురు కలిసి తలా లక్ష వేశారంట, నాలుగు లక్షలు. ప్లస్ ఆ అమ్మాయికి ట్వంటీ తులాసా ట్వంటీ ఫైవ్ తులాసా గోల్డ్ కూడా పెట్టించారట. కంపల్సరీ బంగారం పెట్టాలి మా అమ్మాయికి, అసలే అమ్మాయిలు దొరకట్లేదు అని డ్రామాలాడి బంగారము పెట్టిండు, పర్వాలేదు, అబ్బాయి పెళ్లి కూతురు కోసం వెతుకుతున్నాడు కదా, మా ఇంట్లోనే ఉంటది కదా అమ్మాయి అనుకున్నాడు. పది లక్షలు ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడట పాప మా పిల్లాడు. పెళ్లి వరకైతే అయ్యింది. పెళ్ళి అయిపోగానే ఫస్ట్ నైట్ అది ఉంటుంది కదా, ఫస్ట్ నైట్ అని చెప్పి ఆ పిల్లాడి దగ్గరికి తీసుకుంటే, లేదు లేదు ఇప్పుడు వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదు, తాకొద్దు, ఆగు, నేను వచ్చాక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను, వచ్చాక ఆ కార్యం కానిచ్చేద్దాము అని దాటేసే ముచ్చట్లు మాట్లాడి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీ అయిందంట. అంటే తప్పించుకునే వేషం. ఆమె ఫైవ్ డేస్ గడిచిపోయింది, ఆమె మాట్లాడుకున్న కిరాయి టైం అయిపోయింది, ఇంక వెళ్ళిపోవాలి కదా, ఆమె డ్యూటీ ముగిసింది కదా, అందుకని ఆవిడ వెళ్ళడానికని ఈ రకమైన ప్లాన్ వేసింది. అయినా అబ్బాయికి ఎందుకో డౌట్ వచ్చి ఆ అబ్బాయి ఇంట్లో ఉన్న వాళ్ళు ఆమె వెళ్ళనీయకుండా అక్కడే ఆపితే, ఆ పెళ్లి చేసిన నలుగురు ఉన్నారు కదా, ముఖర్జీ ఇంకా తాయారు ఇంకో ఇద్దరు లేడీస్, అందరూ వచ్చి ఈమెకి సపోర్ట్ చేస్తూ లేదు లేదు మేము దగ్గరుండి తీసుకెళ్తాము, మళ్ళీ తీసుకొస్తాము, పంపించేసేయమని చెప్పి వాళ్ళు వచ్చి హంగామా చేస్తే అసలు ఏమయ్యింది అని చెప్పి ఆ పిల్లని అసలు బయటకు వెళ్ళనీయకుండా లోపలే వేసేసి గట్టిగా నిలదీస్తే అసలు విషయం చెప్పిందంట. ఆల్రెడీ ఆల్రెడీ అమ్మాయికి పెళ్ళయ్యింది, ఇద్దరు పిల్లలు, ఆమె హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోయాడు అన్న అసలు వాస్తవం. ఐదు రోజులకు గాను యాభై వేలు, రోజు పదివేలు ఇస్తామని చెప్పి కిరాయికి తీసుకొచ్చుకున్న పెళ్లి కూతురు. ఎక్కడన్నా విన్నారా ఇలాంటిది? అద్దె ఇల్లు చూసినాము, అద్దె కార్లు చూసినాము, ఇంకా ఏమన్నంటే అద్దె బండ్లు, అద్దె సైకిళ్ళు, ఇలాగా రకరకాలుగా వస్తువులని అద్దెకి తెచ్చుకోవడం చూసాం మనం. కానీ ఇది అసలు కథ. నిజంగా మార్కెట్లో ఎంత కరువు వచ్చిందంటే అమ్మాయిలకి, ఎంత అమ్మాయిలు దొరకకపోతే మాత్రం అద్దె పెళ్ళి లేనిది అసహ్యంగా. ఇలాగా ఈయనొక్కడు కాదు, ఆమెనే చెప్పిందంట, ఇప్పటికీ నాకు ఒక పది పదిహేను పెళ్ళిళ్ళు అయినాయి, ఇట్లా చేస్తాను వెళ్ళిపోతాను, తర్వాత ఎలాగో నా కోసం వాళ్ళు నాలుగు రోజులు వెతుకుతారు, సైలెంట్ అయిపోతారు, దొరకట్లేదని. అసలు నా ప్రాపర్ ఇక్కడ కానే కాదు, వేరే స్టేట్ నుండి వచ్చి ఇలాగా అద్దె పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటాను అని. వినడానికి హాస్యాస్పదంగా ఉన్నా కూడా జరిగిన కథ ఇది. నిజంగా కూడా సమాజంలో పెళ్లి అనగానే అసలు వాళ్ళ ప్రాపర్ ఎక్కడ, వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, ఆ అమ్మాయి ఓకేనా అని ఎవరు ఆలోచించట్లేరు. ఓ అమ్మాయి దొరికింది, చూడడానికి అందంగా ఉంది, సరిపోయింది, బయోడేటాతో బ్యాక్గ్రౌండ్తో ఎవరికి పని లేదు, అసలే కరువులో ఉన్నారు కదా, అర్జెంటుగా కానిచ్చేసేయండి అని అబ్బాయిలే తొందరపడుతున్నారు. ఇట్లా వేసి వాళ్ళ జీవితాలను వాళ్ళే ఖరాబ్ చేసుకుంటున్నారు నిజంగా. అందుకే పెళ్లిళ్ళు కుదుర్చుకున్నాక పర్వాలేదు, ముహూర్తాలు లేవు అని పంతులు చెప్పినా కూడా ఒకరు కాదంటే ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని పూర్తి డీటెయిల్స్ కనుక్కొని అన్నీ తెలుసుకున్నాకే పెళ్లి చేసుకోండి. పెళ్లి అనేది మూడు ముళ్ళ బంధం, ఇంకో అరవై డెబ్బై ఏళ్ళు కలిసి ఉండాల్సిన బంధం అది, రెండు కుటుంబాలకు సంబంధించిన బంధం అది. ఈ పది పదిహేను ఏళ్ళు పెళ్లి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ అమ్మాయి దొరికిన తర్వాత ఎంక్వైరీ చేసే టైం కానీ, అబ్బాయి దొరికిన తర్వాత ఎంక్వైరీ చేసుకునే టైం కానీ లేకుండా తొందర పెట్టంగానే ఆవేశపడి పెళ్లిళ్ళకు ఓకే చెప్పేస్తారు. అసలు ఎందుకు తొందర పెడుతున్నారు, ఇంతలోనే వచ్చిన తొందర ఏంది అని కొంచెం ఆలోచించి ముందడుగేయండి.
లేదంటే చాలా కష్టం, అసలుకే మోసం వస్తుంది. ఏముంది పిల్ల, ఈ పిల్ల నేను అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను వచ్చాక మిగతావన్నీ అంటే ఆ పిల్లాడు చక్కగా పంపించేసి సరే తొందరలో వచ్చేసే అన్నాడు అనుకోండి, అంతే సంగతి. ఆయన తెలివి కల్లోడయ్యి నేను నీతో పాటు వస్తాను అని అతను గట్టిగా వాదించడంతో అసలు విషయం బయటకు వచ్చింది. చూడండి, ఆ అబ్బాయి వాళ్ళ ఫాదర్ మాట్లాడుతున్నారు.
ఆవిడ శాలిని ఒక ఆవిడ, అప్పారావు అని ఆటో తోలుతాడు, పార్వతి ఒక ఒక ఆవిడ. టోటల్ నాలుగు లక్షల రూపాయలు ముట్టినాయి వాళ్ళకి. మాకు జరిగిన అన్యాయం ఇంకోళ్ళు జరగకూడదు. మొన్న ఐదు రోజుల క్రితం వాళ్ళకి అయిందంట, రెడ్ల కుర్రోడికి అయిందంట. ఇలాగే ఫేక్ చేసుకుంటా పోతే ఒక రకమైన రైతు ఏమవుతారు? పెళ్ళవని వాళ్ళకల్లా ఇలా చేసుకుంటా పోతుంటే ఈ బోకర్లో.
వినడానికి నిజంగా ఇబ్బందిగా ఉన్న వాస్తవం. ఇలాగా ఇంకెవరు మోసపోకండి. Thank you.